ఎన్నో ఏళ్ల క్రితం ఒక చిన్న ఊరికి దగ్గరగా అడవి ఉండేది. ఆ అడవిలో ఒక మంత్రగత్తె ఉండేది. ఆమె పేరు చంద్రమాత. అడవిలో ఎవరైనా ఆడవాళ్ళు ఎక్కువగా సంతోషంగా లేదా అందంగా కనిపిస్తే వాళ్ళని ఈ మంత్రగత్తె తన బలి కోసం తీసుకెళ్ళేది. ఊరి వాళ్ళు రాత్రిల పూట బయటికి రాకూడదని నిబంధన చేసుకున్నారు. ఎందుకంటే అర్ధరాత్ర అరుపులు, శవాల వాసన, గాలిలో వినిపించే మంత్రాల శబ్దం ఎవరినైనా వణికిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ ఊరిలో కొత్తగా పెళ్ళైన జంట వేణు, సావిత్రి వచ్చారు. వాళ్ళకి ఈ భయానక కథలు వాళ్ళ చెవిటి పడినా కూడా వాళ్ళు ఇవి పెద్దగా నమ్మలేదు. కానీ పెళ్ళైన 7వ రోజే అర్ధరాత్రి సావిత్రి ఒక్కసారిగా నిద్ర నుంచి లేచింది. ఏదో శక్తి తనని లాగుతున్నట్టు. తను అలా లేచి బయటికి నడుచుకుంటూ పోతుంది. ఎటు పోతుందో కూడా తనకు తెలియదు. వేణుకి మెలకువ వచ్చింది. తన భార్య నడవటం చూశాడు. తనని పిలిచాడు, కానీ తను పలకలేదు. అయితే తననే ఫాలో అయ్యాడు. కానీ సావిత్రి ఒక బావి దగ్గర ఆగింది. అక్కడ నుంచి దూరంగా చూస్తే ఒక ఆమె ఎరుపు రంగు దుస్తులు వేసుకొనుంది. ఆమె మంత్రగత్తె. ఆమె కళ్ళు ఎర్రగా వెలిగిపోతున్నాయి. చేతిలో నల్ల కుక్క తల ఒక్కటే ఉంది. తన చెయ్యి మొత్తం రక్తంతో నిండిపోయింది. మంత్రగత్తె వేణుని చూసి నవ్వింది. నీ భార్య ఇప్పుడు నా బలి కోసం సిద్ధంగా ఉంది అని. వేణు అరుస్తూ పరిగెత్తుకుంటూ సావిత్రిని పట్టుకునే లోపు మంత్రగత్తె మంత్రాలు జపించింది. గాలి గట్టిగా వీచింది. బావి నుంచి మృత శరీరాలు బయటకు వచ్చాయి. సావిత్రి కళ్ళు నల్లగా మారి మంత్రగత్తె వైపు నడుచుకుంటూ వెళ్ళింది. వేణు ఊరి పూజారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. పూజారికి జరిగింది మొత్తం చెప్పాడు. అయితే ఆ పూజారి బావి దగ్గర యజ్ఞం ప్రారంభించాడు. కానీ ఆ మంత్రగత్తె అదుపులోకి రాలేదు. ఆ మంత్రగత్తెకి చాలా శక్తులు ఉన్నాయి. తను ఒక్క మంత్రంతో చెట్లనే విరిపేస్తుంది. తన మంత్రాలతో పక్షులు కూడా చనిపోతున్నాయి. అయితే పూజారి ఒక రక్త హోమం చేసి ఆ దుష్టశక్తి శక్తిని తన వైపే మలిచాడు. వెంటనే మంత్రగత్తె అరుస్తూ బావిలో పడిపోయింది. బావి మూతపడి లోపల నుంచి శవాల కేకలు వినిపించాయి. సావిత్రి మళ్ళీ సాధారణ మనిషి అయింది. కానీ ఊర్లో ఇప్పటికీ ప్రతి అమావాస్య రాత్రి బావి దగ్గర కేకలు, మంత్రాల శబ్దాలు వినిపిస్తూనే ఉంటాయి. ఈ కథ మీకు నచ్చితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ మరియు షేర్ చేయండి.